ముందుగా ద్వాదశ రాశుల్లో మొదటి రాశి అయినటువంటి మేష రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
మామూలుగా పంచాంగాలు ఇస్తుంటాం, బట్ నేను ఇంకొంచెం లోతుగా వెళ్ళి ఏ రాశి వారికి ఎంతెంత శాతం అని చెబుతున్నాను. సో దీన్ని పురస్కరించుకుని మేషరాశి వారికి 42 ఆదాయం, 58% అది వ్యతిరేకం. అంటే ఇక్కడ ఆదాయం అనేది కంటే అనుకూలము, 42% అనుకూలం ఉంది, 58% కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. కనుక 42 కనుక ఇబ్బంది ఏం లేదు. కనుక వీళ్ళు ముఖ్యంగా గుర్తుకు పెట్టుకోవాల్సిన డేట్స్ ఏమిటంటే వీరికి కొన్ని రకమైన పర్టికులర్ విషయాల్లో మాత్రమే జాగ్రత్తలు. ఇక వీరికి డబ్బు విషయంలోన సూపర్, వృత్తి వ్యాపారం ఉద్యోగంలో బాగా అనుకూలము. తర్వాత రుణాలు ఏమైనా ఉంటే కొంత తగ్గించుకుంటారు. నెక్స్ట్ ఆరోగ్య విషయంలో మెరుగైన స్థితి, సోదర విషయంలో మెరుగైన స్థితి కనబడుతుంటుంది. అదృష్టమా కొంచెం దగ్గరకు వస్తుంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సింది దేంట్లో అంటే కొంచెం సంతాన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా సంతాన విషయాల్లో. అలాగే దాంపత్య విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ప్రేమికులుగా ఉండేవారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు జాగ్రత్త తీసుకోవాలి. శారీరక మానసిక ఆలోచనలపైన జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా డబ్బు విషయంలో, దశకం విషయంలో, సోదర విషయంలో, వృత్తి వ్యాపార ఉద్యోగ కెరీర్ విషయంలో బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త ఇల్లు కట్టాలన్నా కట్టగల శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అయితే కొన్ని ముఖ్యమైన టైమింగ్స్ చెప్తా. ఆ టైమింగ్స్ మాత్రం ఆ టైంలోనే ఈ సంతాన విషయాల్లోనూ, దాంపత్య విషయాల్లో, మానసిక శారీరక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన టైం. ఆ టైం ఎప్పుడంటే ఏప్రిల్ 14 నుంచి మే 15 ఒక్క నెల. నెక్స్ట్ ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 17 ఒక్క నెల. నెక్స్ట్ అక్టోబర్ 15 నుంచి నవంబర్ 16 ఒక్క నెల. ఈ నెలలోనే మేషరాశి జాతకులు సంతాన విషయాల్లోనూ, దాంపత్య విషయాల్లోనూ, లేక భాగస్వామ్య వ్యాపారాల్లోనూ మానసిక శారీరక సంఘర్షణలోనే జాగ్రత్త తీసుకోవాలి. వెరీ సింపుల్, చాలా అనుకూలంగా ఉంది, ఇబ్బంది లేదు. 42% అనుకూల ఫలితాలు చక్కగా వస్తున్నాయి. ఇక పరిహార విషయంలో ఎడమకాలు భూమి మీద తాకకుండా చెప్పాం కాబట్టి అది ఎప్పుడెప్పుడు అంటే జూన్ నెలలో వచ్చేటువంటి మొదటి శనివారము, రెండవ శనివారం మాత్రమే, మంగళవారం లేవు వాళ్ళకి.
అవును. ఓ
మొదటి శనివారము, రెండవ శనివారము కేవలం రెండే.
రెండు.
కనుక క్యాలెండర్లో చూసుకుంటే ఆ డేట్ మళ్ళీ ఇంత మళ్ళీ పంచాంగం తిరిగేటంత ఎందుకు. మొదటి శనివారము, రెండవ శనివారం, అది జూన్ నెల. అది కూడా ఉదయం పూట రాహుకాల సమయంలో కనుక ఆ విధంగా చేస్తే చక్కగా అనుకూలతలు ఉండటమే కాకుండా మీకు ఏదైతే మానసిక శారీరక విషయాలను, సంతాన విషయాలను, దాంపత్య భాగస్వామ్య విషయాల్లోనే కొంచెం మైనస్ అంటూ చెప్పాను కనుక ఆ మైనస్ కూడా సంవత్సర ప్రారంభం నుంచే కాదు, ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 17, అక్టోబర్ 16 నుంచి నవంబర్ 16 ఆ సమయంలోనే. మిగతా అంతా ధూమ్ ధామ్గా వెళ్ళిపోతుంటుంది. కొత్త జంటలు చట్టాపట్టలు వేసుకుంటారు. వివాహం కానటువంటి వారికి ముందు జాగ్రత్తగా, ముందు ఓకే అన్నా మళ్ళీ ఏందో మీ అమ్మాయి మాకు నచ్చలేదు, మీ అబ్బాయి మాకు నచ్చలేదు ఇట్లాంటివి ఉంటుంటాయి కనుక కొంచెం ఇప్పటి నుంచి ఆ ఒంటికాలు పైన కనుక చేస్తూ ఉంటే అలాంటి సమస్య తగ్గడానికి అవకాశం అనేది ఉంటుందమ్మా.
అవును.